సగరుల రాజకీయ చైతన్యం తీసుకురావడం కోసం ఈ నెల పదహారున నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో సగర శంఖారావం బహిరంగ సభ విజయవంతం చేసేందుకు సగర నేతలు ఊరూరు తిరిగి సగరులను చైతన్యపరుస్తూ సమావేశాలను నిర్వహించేందుకు రావాలని వారు కోరుతున్నారు.
బండ్లు ఏమన్నా కారు అది ఇస్తలేరు. ఇవన్నీ బాధలు ఇవన్నీ పోవాలంటారంటే మనం అందరం కలిసికట్టు కొట్లాడాలి కదా తెలంగాణ ఉద్యమంలో లక్షల మంది ఒకటే కొట్లాడితేనే కదా ఏదైనా అయ్యి అందరికీ ఏదైనా కొనకూడదు ఇక ఎవరికి వాళ్ళు ఈ ఊరున్న వాళ్ళు ఓ ఐదారు వందల మంది ఆ, ఇల్లు సపరేట్ మళ్ళీ దీంట్లో కూడా ఎవరికి వాళ్ళు సపరేట్ అయితే ఏం చేస్తారు ఏం చేయలేరు. మన మన తండ్రులు మన తాతలు కష్టాలు పడ్డారు.
ఒక సగర బిడ్డగా నా కులం యొక్క హక్కుల సాధన కోసం జరుగుతున్న పోరాటంలో భాగంగా
నా కులం యొక్క హక్కుల సాధన కోసం జరుగుతున్న పోరాటంలో
భాగంగా రేపు ఆదివారం నాగర్ కర్నూలులో జరగబోయే సగర శంఖారావం బహిరంగ సభను విజయవంతం చేసి
రేపు ఆదివారం నాగర్ కర్నూల్లో జరగబోయే సగర శంఖారావం బహిరంగ సభను విజయవంతం చేసి మన న్యాయమైన డిమాండ్
మన న్యాయమైన డిమాండ్ సాధన కోసం నా వంతు పాత్ర పోషిస్తానని అందుకోసం నేను నా కుటుంబ సమేతంగా వచ్చి ఈ సగర శంఖారావం బహిరంగ సభను విజయవంతం చేస్తానని భగీరథుడి సాక్షిగా శ్రీరామచంద్రుడి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సాధన కోసం నా వంతు పాత్ర పోషిస్తానని అందుకోసం నేను నా కుటుంబ సమేతంగా వచ్చి ఈ సగర శంఖారావం బహిరంగ సభను విజయవంతం చేస్తానని భగీరథుని సాక్షిగా ఆ శ్రీరామచంద్రుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై సగర జై భగీరథ!
జై సగర! జై భగీరథ!
సగరుల ఐక్యత!
వర్ధిల్లాలి!
సగరుల ఐక్యత!
వర్ధిల్లాలి!
జై
జై సగర!
జై సగర!
జై సగర!
జై సగర!
జై శ్రీరామ్
జై.
జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.